Arts media social justice. నేను మీ చంద్రశేఖర్ యాదవ్. తెలంగాణ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా అసలు విజృంభిస్తూ ఉన్నాడు. వికలాంగులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, వికలాంగులకు రావాల్సినటువంటి హక్కుల పైన కొన్ని సంవత్సరాలుగా తన పోరాటం అనేది చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా సూర్యాపేట సురకత్తిల కోదాడ కొదమసింహంలా తన గళంతోనే గర్జిస్తూ ఇలా తెలంగాణలో వికలాంగుల హక్కుల కోసము, వికలాంగుల పరిరక్షణ కోసము అలుపెరగని పోరాటము, ఉద్యమం చేస్తున్నటువంటి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు అసలు చూసుకున్నట్టయితే ప్రతి అంశం మీద వికలాంగులకు 4% రిజర్వేషన్ రాజకీయంలో కల్పించాలి, అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యము, తర్వాత ప్రత్యేక ఉపాధ్యాయులకు అని చెప్పేసి పొద్దున లేస్తే నిత్యం మీరు పొద్దున లేచినప్పటి నుంచి నైట్ వరకు కూడా ఏదో ఒక కార్యక్రమంలో కనిపిస్తా ఉన్నారు. సామాజిక మాధ్యమాల్లో కూడా మీ వార్తలు ప్రచురించడం కానీ, మీ వీడియో రూపంగా రావడం కానీ చాలా వరకు చూస్తా ఉన్నామన్న. అసలు మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి గల కారణాలు ఏందన్న?
చంద్రశేఖర్ గారు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద మేము పోరాటం చేయడానికి గల కారణాలు ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఆనాడు పిసిసి అధ్యక్షుని హోదాలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారే పిసిసి అధ్యక్షుని హోదాలో తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలోని అభయాస్త్రం ఎన్నికల మేనిఫెస్టోలో 29 అంశంలో మా వికలాంగుల సమాజానికి సంబంధించి కొన్ని అంశాలు పొందుపరిచారు. ఏంటంటే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్లను మేము ఏ నెలలో అయితే అధికారంలోకి వస్తామో అదే నెల 6,000 రూపాయలు పింఛన్ ఇస్తాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కేవలం మీకు 4,016 రూపాయలు పింఛన్ ఇస్తుంది. మా కాంగ్రెస్ పార్టీ మనం కనుక అధికారంలోకి వస్తే అదే నెల నుంచి మేము ఎప్పుడైతే అధికారంలోకి వస్తామో అదే నెల నుంచి 6,000 రూపాయలు పింఛన్ చేస్తామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. అదొక్కటే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీలో కూడా 100కు 100% రాయితీతో ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిసిసి అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి గారే అన్నారు, ఈ రాష్ట్రంలో వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నాయి, అదేవిధంగా వికలాంగుల రక్షణ కోసం ఏదైతే కేంద్ర ప్రభుత్వం 2016లో తెచ్చినటువంటి చట్టం ఉన్నదో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని మేము సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పేసి వారు చెప్పారు. అదేవిధంగా తెలంగాణలో వికలాంగుల్లో కూడా నిరుద్యోగం పెరిగిపోయింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ జరగలేదు. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అభయాస్త్రం ఎన్నికల మేనిఫెస్టోలో 29 అంశాల్లో పేర్కొన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి 2 ఏళ్ళు అవుతుంది. వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఒక్క హామీ అంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు. నెరవేర్చినటువంటి సందర్భంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అప్పుడు పీసీసీ అధ్యక్షుని హోదాలు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో హామీలు నెరవేర్చమని చెప్పేసి మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమం చేస్తున్నాం సార్.
మీరు ప్రజాస్వామ్యంగా ఉద్యమాలు చేస్తున్నారు, మాకు రావాల్సిన హక్కులు కావాలని చెప్పేసి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అభయాస్తం మేనిఫెస్టో 29వ అంశంలో పేర్కొన్నటువంటి అంశాలనే నెరవేర్చాలని చెప్పేసి ఉద్యమాలు చేస్తున్నారు. అదేవిధంగా వికలాంగుల అట్రాసిటీ చట్టం అనేది ఇంత ముందుకు అమలు కాలేదు గత ప్రభుత్వంలో. అదేవిధంగా ఇంకేమైనా అంశాలు ఉన్నాయి వికలాంగుల అట్రాసిటీ చట్టం పైన?
మనకు కేంద్ర ప్రభుత్వం, చంద్రశేఖర్ గారు కేంద్ర ప్రభుత్వం 2016లో ఏదైతే ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే రక్షణ కవచంగా అట్రాసిటీ చట్టాలు ఉన్నాయో, ఈ దేశంలో ఉన్నటువంటి వికలాంగుల మీద కూడా దాడులు పెరిగిపోతున్నాయి. మాటలు రానటువంటి మా మానసిక వికలాంగుల సోదరుల మీద అత్యాచారాలు కానివ్వండి, వికలాంగుల మీద దాడులు కానివ్వండి, వికలాంగుల సమాజాన్ని అవమానపరచడం కానివ్వండి, ఈ దేశంలో జరుగుతున్నటువంటి సందర్భంలో వికలాంగులకు కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏ విధంగా అయితే అట్రాసిటీ చట్టం ఉన్నదో వికలాంగులకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ఆ రోజు వికలాంగుల అట్రాసిటీ చట్టం అని చెప్పేసి 2016 యాక్ట్ని తీసుకొని రావడం జరిగింది. ఈ వికలాంగుల హక్కుల చట్టాన్ని మరి అన్ని రాష్ట్రాల్లో కూడా సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గత ప్రభుత్వం అమలు చేయలేదు, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ వికలాంగుల ఓట్లు వేయించుకొని రేవంత్ రెడ్డి గారి మీద ఒక నమ్మకం ఉన్నది. ఎందుకంటే సరే 10 ఏళ్ళు కేసీఆర్ గారిని చూసినాం, ఒకసారి రేవంత్ రెడ్డి గారిని ఆదరిద్దామని మన పింఛన్లు పెంచుతున్నట్టుండు, మనకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అంటుండు, మన చట్టాన్ని అమలు చేస్తున్నాను అంటుండు, మన ఉద్యోగాల భర్తీ చేస్తానంటుండు, మన శాఖను ప్రత్యేక శాఖ కొనసాగిస్తానంటుండు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో సరే ఒక ప్రతిపక్ష నాయకుని హోదాలో, ఒక పీసీసీ అధ్యక్షుని హోదాలో వారు హామీ ఇస్తున్నారు కదా, ఒకసారి నమ్మి ఆశీర్వదిద్దానని చెప్పేసి నమ్మి మా వికలాంగుల సమాజం ఇవాళ ఓట్లేసి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీటు మీద కూర్చోబెడితే ఇవాళ మహిళలకు మహిళా సోదరులందరికీ కూడా ఉచిత రవాణా ఇస్తానన్నారు. వాళ్ళ 6 గ్యారెంటీల భాగంగా వాళ్ళకి ఇచ్చారు ఉచిత రవాణా. మేము కూడా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మా మహిళా అక్కలకు, మా మహిళా అమ్మలకు, మా చెల్లెలకు ఇవ్వటం పట్ల మేము కూడా దాని హర్షం వ్యక్తం చేస్తున్నాం. కానీ సమాజంలో అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతూ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచే మేము 50% రాయితీతో ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నాం. ఇవాళ మరి 50% రాయితీతో ప్రయాణం చేస్తున్న మాకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారని చెప్పేసి పీసీసీ అధ్యక్షుని హోదాలో ఆ రోజు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి మరి ఇవాళ అమలు చేయకపోవటం అంటే మా పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నట్లు కదా చంద్రశేఖర్ గారు చెప్పండి. మహిళా సమాజానికి ఇచ్చారు, మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. కానీ వికలాంగుల సమాజం ఏం అన్యాయం చేసి రేవంత్ రెడ్డి గారికి వికలాంగుల సమాజానికి ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారికి ఉన్న అడ్డంకులు ఏందండి? మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని, రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని అనేక సందర్భాలలో మినిస్టర్ క్వార్టర్స్లో అనేక వేదికల మీద కలిసి మేము విజ్ఞప్తులు చేస్తే మా విజ్ఞప్తులను కూడా ప్రభుత్వం స్వీకరించకుంటే మేము ఏం చేయాలి? ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమం చేయొద్దా? మీరు ఇస్తానన్నదే ఎందుకు ఇవ్వరని అడుగుతున్నాం. దాంట్లో తప్పే ఉందండి?
తప్పులేదండి రాజేష్ గారు, మీరు వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. మీరు మర్చిపోయి ఉంటారు, మీరు ఇచ్చిన హామీలను మేము గుర్తు చేస్తూ ఉన్నాం, మా హామీలను నెరవేర్చాలని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మీరు మాట్లాడుతున్నప్పుడు బ్యాక్లాగ్ ఉద్యోగాల ప్రస్తావన తీసుకొచ్చారు. అసలు బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఎట్లా ఉంటాయి అంటే బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఓన్లీ మీ వికలాంగులకు సంబంధించి ఇవ్వడమేనా, ఇంకా వేరే అంశాల కింద ఎట్లా పరిగణిస్తారు? అంటే బ్యాక్లాగ్ ఉద్యోగాలు తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదా రాజేష్ గారు?
సో చంద్రశేఖర్ యాదవ్ గారు, మా వికలాంగులలో కూడా అనేక మంది పేద విద్యార్థులు, బలుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేద విద్యార్థులందరూ కూడా మాకు వైకల్యం ఉన్నది, కనీసం పాఠశాల మెట్లు కూడా ఎక్కలేనటువంటి మా వికలాంగుల సోదరులు, సార్ మనం చదువుకుంటే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి కష్టపడి పీజీలు పిహెచ్డీలు, ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో వికలాంగులు ఎంతమంది ఉన్నారో చూడండి, పీజీలు పిహెచ్డీలు చేసి కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా పోలీస్ కేసులకు కూడా భయపడకుండా మా వికలాంగుల సమాజం తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొంది, సకల జనుల సమ్మెలో పాల్గొన్నది. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ప్రతి ఉద్యమంలో కూడా వికలాంగుల సమాజం యొక్క పాత్ర ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కేవలం సకలాంగుల ఉద్యమం చేస్తేనే రాలేదు, వికలాంగుల పాత్ర కూడా అందులో ఉన్నది. ఇవాళ అట్లాంటి తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం చేయలేదు, మేము భర్తీ చేస్తామని చెప్పారు. వికలాంగుల బ్యాక్లాగాలంటే ఎక్కడన్నా ఖాళీగా ఉన్నటువంటి వికలాంగులకు సంబంధించినటువంటి వేకెన్సీస్ ఎక్కడైతే ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో ఆ ఖాళీలు ఉన్నటువంటి ఉద్యోగాలను ఫిలప్ చేసి నిరుద్యోగులైనటువంటి మా వికలాంగులకు బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి నేటి వరకు కూడా వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయలే. అరే పాఠశాల మెట్లు ఎక్కని వాళ్ళం పీజీలు పిహెచ్డీలు చేసి గత ప్రభుత్వం చేయక వీళ్ళు చేయక మా వేదన మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఇలా పీజీలు పిహెచ్డీలు చేసి ఉద్యోగ అవకాశాల కోసం ఉపాధి అవకాశాల కోసం రోడ్ల మీద తిరిగే పరిస్థితి మా వికలాంగుల సమాజానికి దాపరించింది. మేమేమంటున్నామంటే దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు చెప్పినటువంటి హామీ, ఇలా ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్తున్నారు. చంద్రశేఖర్ గారు ఏమంటున్నారంటే లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినాం, మా ప్రభుత్వం వచ్చినాకనే ఉద్యోగాల భర్తీ జరిగిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఉద్యోగాలు ఇస్తున్న మాట మీకు తెలుసు, మరి అది వాస్తవం కాదని మీకే తెలియాలి. సకలాంగుల సంక్షేమానికి ఎంత పెద్ద పీట వేస్తున్నారో వికలాంగుల సంక్షేమాన్ని అంత పెద్ద ఎత్తున విస్మరిస్తున్నారు. ముఖ్యంగా వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ కానీ వికలాంగుల సంక్షేమం గురించి కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ఆలోచన చేయనటువంటి సందర్భంలో మాకు మరో ప్రత్యామ్నాయం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఉద్యమించడంలో తప్పే ఉందండి?
తప్పులేదు రాజేష్ గారు. అదేవిధంగా ఈ యొక్క బ్యాక్లాగ్ ఉద్యోగాలతో పాటు ఇంకా మీరు ప్రతి ఒక్కరికి కూడా ఇలా కార్పొరేషన్లు అన్నీ ఉంటాయి. ఇలా కుల సంఘాలు కానీ, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమం కొరకు ఎన్నో కార్పొరేషన్లు ఉన్నాయి. మీకేమైనా ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఉందా రాజేష్ గారు?
తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల కార్పొరేషన్ ఉన్నదండి. వికలాంగుల కార్పొరేషన్ ఉన్నప్పటికీ కూడా నేటి వరకు కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా ఇంతవరకు కూడా వికలాంగుల కార్పొరేషన్ నుంచి అంటే ఒక్కటంటే ఒక్క లోన్ కూడా నేటికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంజూరు చేయలేదు. అడుగడుగున వివక్ష ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా పరిశ్రమల రంగంలో వికలాంగుల సమాజానికి రిజర్వేషన్ ఉండేది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేసిండు. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంఎస్ఎంఈ పాలసీలో మా వికలాంగులకు ఉన్నటువంటి రిజర్వేషన్ కూడా ఎత్తేసి మా వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూసేటటువంటి ప్రయత్నం చేశారు. ఎక్కడ రేవంత్ రెడ్డి గారు వికలాంగుల కార్పొరేషన్ నుంచి ఒక్క లోన్ అంటే ఒక్క లోన్ ఇంతవరకు కూడా నిరుద్యోగ యువతను కానివ్వండి, బలహీన వర్గాలు ఎవరైతే కొంచెం ఉపాధి మార్గాల కోసం నేటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు ఒక్కటి కూడా ఇవాళ దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మీ సేవలలో వేలకు వేలు వందల ఖర్చులు పెట్టి మేము అప్లై చేసుకుంటే ఇంతవరకు ఒక్క లోన్ కూడా రాలేదు. రేవంత్ రెడ్డి గారు మొత్తం మాయమాటలతోనే పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నం, ముఖ్యంగా ఈ సమాజంలో అట్టడుగున్నటువంటి మా వికలాంగుల సమాజాన్ని మోసం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. దయచేసి మేము రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 30 లక్షల మంది వికలాంగులు నిరుద్యోగంతో ఉపాధి అవకాశాలు లేక తెలంగాణ రాష్ట్రంలో దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నాం. దయచేసి మా మనోవేదన అర్థం చేసుకోండి, మా బాధను గుర్తించండి, మా సంక్షేమానికి పాటుపడండి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అది విజ్ఞప్తుల రూపంలో మంత్రులకు విజ్ఞప్తి చేసిన ఎవరు పట్టించుకున్నటువంటి సందర్భంలో ప్రజా ఉద్యమాల రూపంలో మీరు రోడ్ల మీదకి ఎక్కి ఉద్యమాలు చేయవలసి వస్తుంది.
ఇంకా రాజేష్ గారు, మీరు ప్రత్యేక ఉపాధ్యాయ నియామకం పైన వారికి అన్యాయం జరిగిందని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేయడం జరుగుతూ ఉంది. అలా సెక్రటరియట్ దగ్గరికి కానీ, తర్వాత మంత్రుల ఇళ్ల చుట్టూ కానీ ప్రతి ఒక్క అధికారిని కలవడము, విద్యాశాఖ అధికారులను కలవడం ఇట్లాంటి చూస్తూ ఉన్నాము. అసలు ఈ ప్రత్యేక ఉపాధ్యాయుల విషయం పైన మీరు అంత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఎందుకు చేశారు, ఎట్లా జరిగింది అన్నట్టు దానిపైన చెప్పండి రాజేష్ గారు.
చంద్రశేఖర్ గారు, ముఖ్యంగా ఇవాళ ప్రత్యేక ఏదైతే స్పెషల్ బీఈడి అభ్యర్థులు ఉన్నారో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ బీఈడి అభ్యర్థులకు సంబంధించి మనకి సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఉన్నదండి. ఉత్తరప్రదేశ్ సంబంధించి Rajneesh Kumar Pandey versus Union of India విషయంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమని ఉన్నదంటే అండి, ఈ ఎవరైతే ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళకు 100% ఉపాధ్యాయుల నియామకం జరపాలి, స్పెషల్ బీఈడి అభ్యర్థులు 100% రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి ఒక గైడ్లైన్స్ సుప్రీంకోర్టు తీర్పే ఉన్నదండి. ఇప్పుడు మనకి త్రిపుర కానివ్వండి, ముఖ్యంగా గుజరాత్ కానివ్వండి, అదేవిధంగా కేంద్రీయ విశ్వవిద్యాలయం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైతే ఆ రజనీష్ కుమార్ పాండే జడ్జిమెంట్ని ఆధారంగా చేసుకొని 2009 వికలాంగుల ఏదైతే 2009లో ఉన్నటువంటి విద్యాహక్కు చట్టాన్ని ఆధారంగా చేసుకొని ఉద్యోగ నియామకాలు జరుపుతున్నారు. అంటే ఏం చేస్తున్నారంటే స్పెషల్ బీఈడి అభ్యర్థులు అంటే ఎవరికి బోధిస్తారండి? మా వికలాంగుల పిల్లలకు బోధించేటటువంటి ఉపాధ్యాయులు, స్పెషల్ బీఈడి ఉపాధ్యాయులు. అయితే వాళ్ళు ఏం చేయాలంటే 100% రాష్ట్ర ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేయవలసి ఉన్నది. ఏది సుప్రీంకోర్టు తీర్పు కానివ్వండి, ఇతర రాష్ట్రాలను ఆదర్శంగా తీసుకున్న కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని తీసుకున్న 100% రిక్రూట్మెంట్ చేసి ఈ అంగవైకల్యం నుండి ఎవరైతే ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు బోధించడానికి కావాల్సినటువంటి ఉపాధ్యాయులు 100% రిక్రూట్మెంట్ చేయవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది. అదేవిధంగా గైడ్లైన్స్ కూడా ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసిందని అంటే ఎప్పుడో 1996కు సంబంధించినటువంటి సబార్డినేట్ రూల్స్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో 100% రిక్రూట్మెంట్ చేయవలసినటువంటి స్పెషల్ బీడీ అభ్యర్థుల ఉద్యోగ నియామకాలను కేవలం 30% మాత్రమే వాళ్ళు రిక్రూట్మెంట్ చేసి 70% ప్రమోషన్లు కేటాయించడం అంటే వికలాంగుల విద్యార్థుల మీద కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వివక్ష ప్రదర్శిస్తున్నట్టు కాదా చంద్రశేఖర్ గారు చెప్పండి?
30 70 30 70.
దాన్ని మేము ప్రశ్నించాలా, ప్రశ్నించొద్దా?
ప్రశ్నించాలండి, ముమ్మాడికి వివక్ష చూపినట్టే. అదేవిధంగా మీరు అన్నారు ఇందాక మాట్లాడుతూ దేశ ప్రధానమంత్రి ఉన్నటువంటి తన రాష్ట్రంలోని గుజరాత్లోనే ఇలా 100% ఫిల్ చేశారని చెప్పేసి అంటున్నారు. అంటే ఇంకా పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రంలో ఏ రకమైన నియామకం జరిగింది రాజేష్ గారు?
ఇప్పుడు పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ పారదర్శకంగా వాస్తవంగా అక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నప్పటికీ రజనీ అక్కడ 100% రిక్రూట్మెంట్ చేయవలసి ఉంది ఆంధ్రప్రదేశ్లో కూడా. కానీ సార్ చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో 70% రిక్రూట్మెంట్ చేసింది. స్పెషల్ బీఈడి ఎవరైతే వైకల్యం గల ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకి 70% రిక్రూట్మెంట్ చేసి స్పెషల్ బీఈడి అభ్యర్థులు రిక్రూట్మెంట్ చేసి కేవలం 30% ప్రమోషన్ ఇచ్చింది. మన ముఖ్యమంత్రి గారే గొప్పలు చెప్తుండే మేము అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్తో పోటీ పడుతున్నాం, చంద్రబాబు నాయుడు గారితో పోటీ పడుతాం అని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రత్యేక అవసరం ఉన్నటువంటి పిల్లలకు ఉపాధ్యాయులు నియమిస్తుంటే నువ్వే ఉపాధ్యాయుల నియామకం చేయకుండా అసలు అర్హత లేని వాళ్ళందరూ కూడా ప్రమోషన్ల రూపంలో నువ్వు ప్రమోషన్లు ఇచ్చి 70% ఎట్లా ప్రమోషన్ కేటాయిస్తారండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి? అసలు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎంత బస్సు పెట్టిపోయిందో చూస్తూనే ఉన్నారు కానీ ఇవాళ కళాశాలలు బంద్ చేస్తూ ఇవాళ నిరసన చేస్తున్నటువంటి ఇంతవరకు కూడా విద్యా వ్యవస్థను మొత్తం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం బస్సు పట్టించిందండి. ఫీజు రీయింబర్స్మెంట్ రాక విద్యార్థులు అల్లాడిపోతున్నారండి. పేద విద్యార్థులు, ఇలా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులే ఇవాళ చదువుకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి దాపరించింది. అయితే మేమేం కోరుతున్నాం అంటే రేవంత్ రెడ్డి గారిని 100% రిక్రూట్మెంట్ చేయమని చెప్పేసి గైడ్లైన్స్ ఉన్నాయండి. రజనీష్ కుమార్ గారి జడ్జిమెంట్ ఉంది. త్రిపుర కానీ ఆ కేంద్ర విశ్వవిద్యాలయం యొక్క నిదానాలు కూడా ఆలోచించండి. 2021 సబార్డినేట్ రూల్స్ ప్రకారం తెలంగాణలో 100% కూడా స్పెషల్ బీడీ అభ్యర్థులకు రిక్రూట్మెంట్ జరపాల్సి ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసిందండి? కేవలం 30% రిక్రూట్మెంట్ చేస్తే పేద బడుగు బలహీన వర్గాలు, అందులో మా వికలాంగుల విద్యార్థులు కూడా ఉన్నారండి. ఇవాళ వాళ్ళు చదువుకొని మెరిట్ స్కోర్ సాధించి వాళ్ళ అర్హత సాధించి ఎగ్జామ్ క్వాలిఫై కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన చారిత్రక తప్పిదం వల్ల ఇవాళ వాళ్ళు ఉద్యోగ అవకాశాన్ని కోల్పోయారండి. ఎంత అన్యాయం చంద్రశేఖర్ గారు ఇది చెప్పండి. ఏం చేస్తుండే రేవంత్ రెడ్డి గారు? విద్యా వ్యవస్థను మొత్తం కూడా బస్టు పట్టిస్తున్నాడు. పేద విద్యార్థులు అండి, నాకు అల్లాడిపోతున్న ఈ స్పెషల్ బీడీ అభ్యర్థుల కోసం వింటుంటే మాకే కన్నీళ్ళు వస్తున్నదండి. ఎందుకంటే అందులో మొత్తం బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా అందులో కూడా ఏజ్ లిమిట్ అయిపోయిన వాళ్ళు అండి. ఏజ్ లిమిట్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల వాళ్ళు 100% రిక్రూట్మెంట్ చేయాల్సింది. రాష్ట్ర ప్రభుత్వం 30% చేయడం వల్ల వాళ్ళు ఒక ఉద్యోగ అవకాశం రాకుండా పోయింది. 1990 ఎప్పటిదో ఓల్డ్ రూల్స్ తీసుకొచ్చి ఓల్డ్ సబార్డినేట్ రూల్స్ 1996 రూల్స్ ఏంటండి? 2021 రూల్స్ లేవా మనకు? 2009 విద్యా హక్కు చట్టం ఏం చెప్తుంది? రేవంత్ రెడ్డి గారు చదువుకోవాలి. ఎందుకంటే విద్యాశాఖ కూడా మన దౌర్భాగ్యం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఉన్నారు. మరి వారున్నాక కూడా ఇంత అన్యాయం జరిగితే ఏం చెప్తామండి? దయచేసి మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ మీ స్టూడియో నుంచి కూడా నేను ప్రధానంగా విజ్ఞప్తి చేస్తున్నాను చంద్రశేఖర్ గారు, దయచేసి ఆ స్పెషల్ బీడీ విద్యార్థులంతా కూడా పేద విద్యార్థులు, వాళ్ళు మెరిట్ స్కోర్ సాధించారు, అందులో ఏజ్ లిమిట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, అందులో అంగవైకల్యంతో బాధపడి పీజీలు పిహెచ్డీలు చేసి స్పెషల్ బీడీ చేసి ఉద్యోగం సాధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిన చారిత్రక తప్పిదాల వల్ల ఉద్యోగ అవకాశం రాక అనేక మంది పేద విద్యార్థులు బాధపడుతున్నారు. కాబట్టి గౌరవ వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు కానివ్వండి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఇప్పటికైనా మానవతా దృక్పథంతో ఆలోచించండి. నేను స్వయంగా వాళ్ళ పక్షాన నేను సెక్రటరియట్ పోయినా, మంత్రుల దృష్టికి తీసుకెళ్లినా, అనేక మంది వేదికలు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్, ఏదైతే విద్యాశాఖ సంబంధించినటువంటి డైరెక్టర్ నవీన్ నికోలస్ గారు కూడా దృష్టికి కూడా తీసుకెళ్లిన, వారు విద్యాశాఖ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినప్పుడు విద్యాశాఖ డైరెక్టర్ ఉన్నప్పుడు నవీన్ నికోలస్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీకు ఆధారాలతో సుద్ధా చూపిస్తా. వారేమన్నారంటే ఖచ్చితంగా 100% ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలకు నియామకం జరగాల్సిందే, ఖచ్చితంగా వాళ్ళకు నియామకాలు చేయాలని ఆ రోజు అన్నాడు. ఏది కేంద్రీయ విద్యాశాఖ సంబంధించినటువంటి డైరెక్టర్ ఉన్నప్పుడు. ఇవాళ తెలంగాణ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్గా వారుండి ఇవాళ మరి ఈ అన్యాయం ఏందండి? 70% వాళ్ళకి ప్రమోషన్లు ఎట్లా కేటాయిస్తారండి? వాళ్ళు ఏమి చేస్తారని ప్రమోషన్లు ఇస్తారంటే నాకు అర్థం కాదు. అరే ఇక్కడ ఎగ్జామ్ చదువుకొని కష్టపడి మెరిట్ స్కోర్ ఉన్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు ఇవ్వవు నువ్వు, ఏ అర్హత లేకున్నా కానీ ప్రమోషన్లు ఇవ్వడానికి మేము తప్పు పట్టట్లే, కానీ మెరిట్ స్కోర్ ఉన్నటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాజేష్ గారు, మీ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తరఫున భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతా ఉన్నది? అంటే మీరు ఇదో దాకా చెప్పినటువంటి విషయాలు ఏదైతే ఉందో, ఇలా 4% రాజకీయ రిజర్వేషన్లే కానీ, అదేవిధంగా పెన్షన్ పెంచుదల గురించి కానీ, బ్యాక్లాగ్ ఉద్యోగాలు, ప్రత్యేక ఉపాధ్యాయ అభ్యర్థులు జరిగినటువంటి అన్యాయం పైన వాళ్ళకు ఉద్యోగాలు రావాలని చెప్పేసి వికలాంగ విద్యార్థులకు రావాల్సిన హక్కులు, అదేవిధంగా నిరుద్యోగ వికలాంగులకు రావాల్సిన ఉద్యోగాలే కానీ ఇంకా ఇతర పారిశ్రామిక రంగంలో ఎదగడానికి నా భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందంటే మీ సంఘం ద్వారా మీరు ఒక సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి మీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతా ఉంది?
ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాకు ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేవు. వారంటే మాకు విపరీతమైన అభిమానం ఉన్నది. వారు కూడా ఒక నాయకుడిగా, ప్రజానాయకుడిగా, ప్రజల కోసం పోరాడినటువంటి నాయకుడిగా మేము గౌరవిస్తాం. కానీ మా సమాజానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనప్పుడు ఏం చేస్తాం? ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. ప్రజా ఉద్యమం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద చేస్తాం. ప్రజాస్వామ్య పద్ధతిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎక్కడ కూడా వెనకడిగేసేటటువంటి ప్రసక్తి లేదు. ముఖ్యంగా మీరు ఇందాక అన్నారు రాజకీయ రిజర్వేషన్ అంశాన్ని మేము ఎజెండాగా తీసుకుంటున్నాం. అతి త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గం నుంచి, వికారాబాద్ జిల్లా నుంచి కొడంగల్ నియోజకవర్గం వరకు కూడా పెద్ద ఎత్తున మా యొక్క వికలాంగుల ఆవేదన యాత్రన, వికలాంగుల పాదయాత్రను కూడా నిర్వహించబోతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా వేదన తెలియజేసేటువంటి ప్రయత్నం కూడా చేయబోతున్నాం. పెద్ద ఎత్తున మాకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం. రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ రిజర్వేషన్ ఇచ్చినా మీకు కూడా తెలంగాణలో ఇస్తామని చెప్పేసి మా ఓట్లు ఎంచుకొని ఇవాళ గద్దెనెక్కి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రజాప్రతినిధి వికలాంగుల సమస్యల గురించి చట్టసభలలో మాట్లాడుతున్నారండి? తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఎన్నేళ్ళు అవుతున్నది, అసెంబ్లీలో వికలాంగుల సమస్యల గురించి చర్చ వస్తున్నదండి? అంటే ఈ సకలాంగుల పాలకుల చేతుల్లో మా సంక్షేమం కానివ్వండి, మా అభివృద్ధి కానివ్వండి, మా కష్ట నష్టాల గురించి కూడా చట్టసభలలో చర్చ జరగట్లేదు. కాబట్టి మాకు కూడా పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు రాజకీయ రిజర్వేషన్ కావాలి. మేము కూడా ప్రజాప్రతినిధులు కావాలని మేము కోరుకుంటున్నాం. మాకు కూడా చట్టసభలలో రిజర్వేషన్, మేము భారతదేశంలో పుట్టలేదా? మాకు హక్కులు లేవా? 79 ఏళ్ల నుంచి కూడా సకలాంగుల పాలకుల చేత అణచివేతకు గురవుతున్నామంటే మేము. మాకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తుంది. మాకు రాజకీయ రిజర్వేషన్ స్థానిక సంస్థలు కల్పించకుండానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు పోతుంది. ఎంత దుర్మార్గం అండి ఇది! ప్రభుత్వం చేసినటువంటి కుట్ర కాదా? వికలాంగుల సమాజాన్ని విస్మరించినట్లు కాదా? వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని అమలు చేస్తారని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తాడు. స్మితా సబర్వాల్ గారు ఈ మధ్య అంతకుముందు ఏం చేశారు? మా వికలాంగులు కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారు. ఆ మీద ప్రభుత్వ పరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఈ మధ్య కాలంలో జగిత్యాల మా వికలాంగుడు బోర్డు చెప్పుకుందానని పోతే జిల్లా కలెక్టరేట్లో పోలీసు ఉన్నతాధికారులే వీడ్చుకుంటూ వెళ్ళేటటువంటి పరిస్థితి. ఇంత దౌర్భాగ్యం అండి తెలంగాణ రాష్ట్రంలో. అందుకని మేమేం కోరుతున్నట్టు ఈ సకలాంగుల పాలకుల చేత మా సంక్షేమం అనేటటువంటిది కుంటుపడుతుంది. మాకు కూడా చట్టసభలలో పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు రాజకీయ రిజర్వేషన్ కావాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నెరవేర్చాలని చెప్పేసి, ముఖ్యంగా పెన్షన్ 6,000 కానివ్వండి, ఆర్టీసీలో మహిళలకు ఇచ్చిన మాదిరిగానే మాకు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 100% రాయితీలు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి. రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తించాలి. రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి అనేకమైనటువంటి డిమాండ్లతోని త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకుంటున్నాం. వచ్చే నెలలోనే మాకు వికలాంగుల దినోత్సవం కూడా రాబోతుంది. వికలాంగుల దినోత్సవం లోపు ముఖ్యమంత్రి గారి నుంచి సానుకూల స్పందన రాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద యుద్ధం చేయడానికి వికలాంగుల సమాజం సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
రాజేష్ గారు, మీరు ఇందాక 4% రిజర్వేషన్ అన్నారు. అదేవిధంగా బీసీలకి 42% ఇచ్చిన తర్వాతనే మేము స్థానిక సంస్థల ఎన్నికలకు పోతాం అని చెప్పి ఆ రకంగానే ఇలా స్థానిక సంస్థలు ఎన్నికలు ఆఫ్ చేస్తూ ఉన్నారు. మీ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలని చెప్పేసి మీరు ఏమైనా ప్రతిపాదన తీసుకొచ్చారా?
ఇప్పుడు మా రిజర్వేషన్ సంబంధించి మేము ప్రతిపాదన తీసుకురావడం కంటే కూడా వాళ్ళ జాతీయ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు వాళ్ళ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలోనే రాశారు. ఏమని చెప్పారంటే తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారు. మరి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కదా. మేము అడుగుతున్న మాట వాస్తవమే, కానీ మీరు ఎన్నికల మేనిఫెస్టోలో మీరు కూడా చెప్పారు కదా, దాన్ని అమలు చేయకుండా ఇలా బీసీ రిజర్వేషన్ ఒక్కటే అంశంగా ఎన్నికలు వాయిదా పడుతూ వస్తున్న మాట వాస్తవమే. కానీ బీసీతో పాటు బీసీలకు కూడా రాజ్యాధికారంలో వాటా దక్కాలి. ఎన్నేళ్ల నుంచి అణచివేత గురయ్యారు ఇలా బీసీ సమాజం. బీసీలకు 100% 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. అది కూడా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా వికలాంగుల రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి మాకు రిజర్వేషన్ ఇచ్చినాక, బీసీలకు రిజర్వేషన్ తేల్చినాక ఈ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి తప్పితే మాకు కానీ బీసీలకు కానీ అన్యాయం చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రతిఘటన తప్పదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది తగిన మూల్యం.
ఇదండి మనకు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ గారు చెప్తున్న విషయాలు ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. మాకు రావాల్సిన హక్కులను కానీ మాకు రావాల్సిన వాటా కానీ రాని ఇళ్ళ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ గద్దె దించి అలా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినాము. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పతనానికి ఎట్లా అయినామో మేము కాంగ్రెస్ పార్టీని కూడా అదే రకంగా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. యొక్క వీళ్ళకి సంబంధించిన హక్కులను కానీ వీళ్ళకి సంబంధించినటువంటి వాటాలను కానీ రావాలని చెప్పేసి వాళ్ళు చేస్తా ఉన్నారు. రాని యెడల ప్రపంచ వికలాంగుల దినోత్సవము డిసెంబర్ 3 తారీఖున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఆ లోపు ఇస్తే ఓకే, లేకపోతే డిసెంబర్ 3 ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నారు. ఆ వికలాంగుల మహాగర్జన యాత్ర అని పేరుతో కానీ, లేకుంటే వికలాంగుల పాదయాత్ర కానీ, జనయాత్ర కానీ, లేకుంటే ఆమె నిరసన దీక్షలు చేస్తూ ముందరికి తీసుకుపోతా భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. ప్రత్యేక ఉపాధ్యాయుల పక్షాన కూడా వారు మాట్లాడిన విషయం ఏంటంటే, ప్రత్యేక ఉపాధ్యాయులకు కూడా వాళ్ళకి మెరిట్లో ఉన్నారు, మెరిట్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 4% రిజర్వేషన్ ఇలా బీసీలకు 42% ఇవ్వాలి, వారితో పాటు వికలాంగుల 4% రాజకీయ రిజర్వేషన్ చేసి తేల్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పేసి తను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా వాళ్ళ మేనిఫెస్టోలో ఏఐసీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా వికలాంగులకి 4% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా 6,016 రూపాయల పెన్షన్ ఇస్తాము, బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అభయహస్త మేనిఫెస్టోలో 29వ అంశంలో చెప్పినటువంటి హామీలను ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయినా కూడా మాకు ఏ ఒక్క అంశం కూడా మాకు ఇలా హామీ నెరవేర్చలేదు. కాబట్టి మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఇలా ఉద్యమాలు చేస్తా ఉన్నాము, మా బాధను వినిపిస్తా ఉన్నాము. భవిష్యత్ కార్యాచరణలో కూడా ముందరికి పోయి ఉద్యమాలు చేస్తామని చెప్పేసి గిద్దె రాజేష్ గారు మనతో చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.